పేరు సూదికొండ మాణిక్యాల రావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అనకాపల్లి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రియమైన ఓటర్ మహాశైలరా, ఈ డంపింగ్ యార్డు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇక్కడికి సమీపంలోని కొత్తూరు నుండి మన పట్టణ నడిబొడ్డుకి తీసుకొచ్చి ఈ జన నివాసాల మధ్య పెట్టడం జరిగింది. రెండు వేల పన్నెండు నుండి ఈ రోజు వరకు కూడా ఇక్కడ స్థానిక ప్రజలు ఇబ్బంది పడుతూ అనేక పోరాటాలు చేసినప్పటికీ మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, అదేవిధంగా ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నోసార్లు నిరసన తెలియజేసినప్పటికీ కూడా ఎవ్వరూ దీని మీద స్పందించి దీన్ని ఇక్కడి నుంచి తరలించే చర్యలు చేపట్టలేదు. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ స్థానిక ప్రజలకు హామీ ఇస్తున్నాను. నన్ను గనక మీరు ఎమ్మెల్యేగా గెలిపించినట్టయితే వంద రోజుల్లో, నేను ప్రమాణ స్వీకారం చేసిన వంద రోజుల్లో ఈ డంపింగ్ యార్డ్ నుండి ఇక్కడి నుంచి శాశ్వతంగా తరలిస్తానని నేను హామీ ఇస్తున్నాను. మిగిలిన వారిని కూడా అదేవిధంగా హామీ ఇవ్వగలరా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దయచేసి నా మీద విశ్వాసం ఉంచి, నా మీద నమ్మకం ఉంచండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ సమస్య నుండి మీకు శాశ్వత పరిష్కారం చూపిస్తాను. జై భీమ్, జై బిఎస్పీ.